Karibu Kenya's Kitchen. Today we are going to learn how to make brinjal drumstick pickle. Mamas are going to show me how to make.
వంకాయలు మునక్కాయలు రెండు టుగెదరు 500 గ్రామ్స్ రావాలి. 500 గ్రాముల్లో మీకు చక్కగా మెజర్మెంట్స్తో ఈరోజు పికిల్ అయితే నేర్పిస్తున్నారు. వంకాయ మునక్కాయ పచ్చడి మెజర్మెంట్స్ అయితే 500 గ్రాములు వంకాయ మునక్కాయ. ఓకే ఆంటీ, అరకిలోకి ఎంత చింతపండు పెట్టాలి?
చెప్పు. 110 గ్రాములు.
110 గ్రాములు పెట్టాలి. అరకిలో వంకాయలకి 110 గ్రాములు చింతపండు, అంతేనా? ఇగో కరెక్ట్గా 110 గ్రాములు పెట్టారు చూడండి. ఇప్పుడు ఆంటీలు మీరు చెప్పండి మా మామకి ఎలా చేయాలి ఏంటనేది. దీన్ని కట్ చేయాలా ఇప్పుడు?
ముక్కలు చేయాలి.
ఈ వంకాయల్ని ముక్కలు చేయాలంట. ప్రాసెస్ ఏదో కొత్తగా వింతగా చెప్పారు, నాకైతే కొంచెం కొత్తగానే ఉంది. మీలో ఎంతమందికి ఈ ప్రాసెస్ తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం, let's go come. వంకాయల్ని చూడండి ఎలా కట్ చేస్తున్నారో, ఈ ప్రాసెస్లో కట్ చేసుకోవాలి. చూడండి ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నారు. మా ఆంటీ వాళ్ళు చేసేది ఇదిగో ఇక్కడ మా శరణ్ కూడా చూసి సేమ్ ప్రాసెస్లో కట్ చేస్తుంది. చూసింది టక్కన పట్టేసుకొని అలాగే చేసింది మా శరణ్ అయితే. చూసి నేర్చుకోవటం అంటే దీన్నే అంటారు. ఇదిగో చూడండి ఆంటీ అలా కట్ చేస్తుంది. ఆంటీని చూసి మామ కూడా చూడండి ఎలా కట్ చేస్తుందో. మామ ముక్కలు అయితే ఈ ప్రాసెస్లో వచ్చినాయి, ఆంటీ ముక్కలు ఇలా ఉన్నాయి. మీరు కూడా అలాగే అదే ప్రాసెస్లో కట్ చేసుకోండి. ఇక్కడ ఈ ఆంటీ ఏమో పక్కన చింతపండులో ఇలా ఉంటాయి కదా అండి, ఇవన్నీ మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి పచ్చళ్ళకు మాత్రం కంపల్సరీ. ఇగో అవి చూడండి, పెద్దోళ్ళు పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఇలాంటివన్నీ నీట్గా చేస్తారండి. ఇంకో విషయం ఏంటంటే వంకాయల్ని చక్కగా కడిగి తుడుచుకొని తడి లేకుండా కట్ చేసుకోవాలండి. అసలు పచ్చళ్ళకైతే తడి అనే మాట తగలకూడదు, తడి తగిలిందంటే వెంటనే బూజు వచ్చేసిద్ది. ఆంటీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కెన్యాలో మాకు మరీ అంత పెద్ద ముదురుకాయలు ఏం దొరకవండి, ఇండియాలో మీకు మంచి ముదురుకాయలు దొరుకుతాయి. ముదురుకాయలు అయితే పచ్చడికి చాలా బాగుంటాయి అండి. ముదురు అంటే ఎలాగంటే ఇప్పుడు గింజ ఉంది చూసారా, ఇది కొంచెం లేతగా చిన్నగా ఉంది, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఈ గింజ అనేది కొంచెం గట్టిగా ఉంటే దాన్ని ముదురు అంటారు, అంతేనా ఆంటీ?
అంతే.
వంకాయలు పచ్చడికి చాలా బాగుంటాయి అంట. ఆంటీ ఒక సంవత్సరం ఉంటుందా ఈ పచ్చడి?
సంవత్సరం ఉంటుంది.
ఈ పచ్చడి అయితే నెల ఒక సంవత్సరం రోజులు ఉంటుందండి. ముదురుకాయలు అయితే, లేతకాయలు అయితే మహా అయితే 3 నెలలు ఉంటుందా?
4 నెలలు అట్లా.
4 నెలలు ఉంటుందంట కొంచెం లేతకాయలు అయితే. వంకాయ ముదురుగా ఉండాలి, ఈవెన్ సేమ్ టైం మునక్కాయ కూడా అలాగే ఉండాలి. ఇండియాలో మా మునక్కాయలు చూస్తే దడుచుకుంటారు చూడండి ఎంత సన్నగా ఉంటాయో, మరి ఇంకెంతకంటే ఎక్కువ దొరకవు. ఇప్పుడు దీంట్లోనే పెడతారా చింతపండు కూడా?
అదే
ఇప్పుడే పెట్టను. సాల్టు, కారం, పసుపు.
Chilli powder. మా ఆంటీ వాళ్ళు తెలుగులో చెప్తుంటే మా అమ్మకి అర్థం కాక what is కారం అంట, చిల్లీ పౌడర్. చూడండి నా ఏలు సైజు ఉంది గ్లాస్ అయితే, దీన్ని గిద్ద అంటారు. వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఎప్పుడూ పసుపు వేసుకోవాలండి, ఎందుకంటే కండ్రు కట్టేస్తుంది. అందుకని ముందైతే పసుపు వేస్తున్నారు ఆంటీ వాళ్ళు. 500 గ్రాములకి అరగిద్ద,
ముప్పావు గిద్ద.
ముప్పావు గిద్ద. ఉప్పు అయితే కొంచెం తగ్గించేసుకున్న ప్రాబ్లం ఉండదు, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేను మామూలు మినిమం కొలతలు చెప్తున్నాను అనమాట. కారం గిద్ద అంటే ఫుల్ గ్లాస్ అండి. ఒక గ్లాసు కారం, ఒక చిన్న గ్లాసు కారం, 2 పెద్ద స్పూన్లు నూనె. కలపాలి మంచిగా. స్పూన్ యూస్ చేయమంటదా చెయ్యా అని అడుగుతుంది. చేత్తో కలపాలండి మంచిగా. చేత్తో కలిపితే ఏమవుతుందంటే, స్పూన్తో కలిపితే మనకి నీరు రాదు. చేత్తో కలిపితే ఏంటంటే ఈ ఉప్పు కారం అంతా వెళ్ళి మంచిగా నీరు వస్తుంది. ఆ నీరులోనే చింతపండు పెట్టుకోవాలంట మనం. అవి బాగా కలుపుతుంటే మా మామ ముఖ చిత్రం చూడండి, కారం కదా అసలు మామూలుగానే వీళ్ళు కారాలు తినరు, అందులో అంత కారం చేత్తో కలుపుతుంటే ఆహా. వీడియో తీస్తుంటే మధ్య మధ్యలో డౌట్లు ఏమొస్తున్నాయి తెలుసా మా మామకి, దీన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తారా ఏం చేస్తారా అని అడుగుతుంది. ఇంకో చింతపండు ముక్కల కింద చూడండి ఎలాగా దాచేశారు, దాక్కున్నాయి ముక్కల కింద. ఈ నీరు ఇప్పుడు రావాలి, నీరు వచ్చి చింతపండు నానాలి. దాని తర్వాత ప్రాసెస్ ఏందనేది చూద్దాం. వంకాయల్లో చింతపండు నానబెట్టాం కదండి, ఆ చింతపండుని ఆంటీ వాళ్ళు ఇది ఇలా తీసి పక్కన పెడుతున్నారు. వంకాయలు సపరేట్గా, చింతపండు సపరేట్గా. ఇది కొంచెం పచ్చడి కాబట్టి మనం ఇలా తీసుకోవడానికి ఈజీగా ఉంది. కిలోలు కిలోలు అయితే ఏం చేయాలి ఆంటీ?
అప్పుడు నీరు వచ్చిద్దమ్మా.
అప్పుడు నీరు వచ్చిద్దా?
పక్కకు ఉంచితే నీరు వచ్చిద్ది.
పక్క కొంచెం పెట్టి, గిన్నె పక్క కొంచెం
ఓకే
ఉప్పు పసుపు కారం వేసి ఇటు పక్కకు పెడితే నీరు
పెట్టేసి నీరు వస్తే ఆ
ఓకే,
వచ్చేసిద్ది.
నీరులో చింతపండు.
నీరు వచ్చిద్ది. ఆ నీళ్ళల్లో చింతపండు అయితే నానేసుకోవాలి.
ఆ నీళ్ళలో చింతపండు నానబెట్టాలి.
ఇప్పుడు కొంచెమే కాబట్టి మనం అలా పెట్టుకున్నాము.
అవును.
అదే నాకు వచ్చిన డౌట్ మీకు కూడా వచ్చింది కదా, అందుకని. మామూలుగా ఇండియాలో వంకాయలు అయితే బాగా నీరు వచ్చేసి తొందరగా నానిపోయిద్దంట. ఈ చింతపండు ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇదంతా చింతపండు. ఈ చింతపండు ఆ నీళ్ళల్లో, వంకాయ నీళ్ళలో నానింది. కొంచెం గ్రైండ్ చేసుకుంటున్నాము. గ్రైండ్ చేసుకుంటే సాఫ్ట్గా వచ్చింది. కొద్దిగా అందులోనే గార్లిక్ వేస్తున్నారండి, చిన్నుల్లిపాయలు. ఇదిగో చూడండి గ్రైండ్ చేస్తున్నారు.
మెంతిపిండి హాఫ్ టీ స్పూను, చింతపండు చూడండి ఇలాగా నేను కూడా నా చేయి కూడా పెట్టేసా, ఇలా ఉంది చింతపండు. చింతపండు వెల్లుల్లి గ్రైండ్ చేసింది తీసుకొచ్చి ఇలా వంకాయ ముక్కల్లో మంచిగా కలుపుతున్నారండి. ఇలా చేత్తో కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ ఆ చింతపండు కూడా పట్టేటట్టు ఉప్పు, కారం, చింతపండు అలాగే మెంతిపిండి అంతా ముక్కలకి పట్టేసిద్ది. కలిపినాక తర్వాత తిరగమాత పెట్టుకోవాలి. వంకాయ పచ్చడిలోకి తిరగమాతకి ఇది ఆయిల్ పోస్తున్నారు. ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు. నూనె కాగినాక ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు ఇలా చిన్న చిన్న కట్ చేసుకుని చిన్నుల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. వంకాయ పచ్చడిలో తిరగమాత రెడీ చేస్తున్నారు ఇక్కడ. కొంచెం పప్పులు వేగినాక జీలకర్ర వేస్తున్నారండి, ఎందుకంటే ఫ్లేవరు మరి మాడిన ఫ్లేవర్ రాకుండా ఉంటుందని చెప్పి వేగినాక వేస్తున్నారు జీలకర్ర. కరివేపాకు చిటపట అంటే మా మామ మొహం కూడా చిటపటగా పెట్టేసింది. ఇది తీసుకెళ్ళి ఆ వంకాయ పచ్చట్లో పోయాలి. వంకాయ పచ్చట్లో పోసేస్తున్నారు. వావ్, మన వంకాయ పచ్చడి రెడీ. సింపుల్గా ఎంత ఈజీగా చేసేసారో. నాకైతే వంకాయ పచ్చడి అయితే చాలా ఈజీ అనిపించింది. ఇప్పుడు తిరగమాత పెట్టినాక అన్నం కలుపుకొని చూస్తాం ఎలా ఉందనేది. ఇలా పెద్దోళ్ళు చక్కగా ఇప్పుడు పచ్చడి దీంట్లో పెట్టాం కదా, ఇలా కలిపి పెడతారనమాట. ఇప్పుడు ఆ ఆంటీ కలుపుతుంటే నాకు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. కుండలో చక్కగా అన్నం వండుకొని ఇలాగా పాతకాలం నాటి వంకాయ పచ్చడి చేసుకొని మంచిగా తింటంటే నా భూతో నా భవిష్యత్తు అనమాట. ఆంటీ పెట్టండి నాకు ఇంకా ఆగట్లేదు. మీరు నాకు ఎప్పుడెప్పుడు పెడతారా అని ఎదురు చూస్తున్నాను నేను. ఎట్ట తినాలా అని నా మొహం చూస్తుంది. Just try. ముద్ద అయిపోగానే ముద్దకొచ్చా నేను. సూపర్ ఉందండి పచ్చడి అయితే మాత్రం, ట్రై చేయండి.
నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా.
సూపరు.
వంకాయ పచ్చడి అలా కలుపుకొని ఇలా పెడుతుంటే పెద్దోళ్ళు సూపర్ ఉంది. అయితే మా వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది, తినేసాము. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ వంకాయ పచ్చడి వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా వంకాయ పచ్చడి ఈ టైప్లో ఎవరు పెట్టుకుంటారు ఏంటి, ఇంకేమైనా వంటలు చేయాలా, ఇవన్నీ కామెంట్ సెక్షన్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాము. ఇంకా ఫైనల్గా లాస్ట్గా మీరు చేయాల్సిన పని ఏంటంటే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. బాయ్.
బాయ్.